వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. బ్రహ్మ ముహూర్తం. మనం సాధారణంగా బ్రహ్మ ముహూర్తంలో అంటే చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి సమయం అన్నమాట. అందరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో మీరు పూజలు చేయండి, లేకపోతే బ్రహ్మ ముహూర్తంలో లేచి మీరు పుస్తకాలు తీసి చదివితే గుర్తొస్తుంది అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజం అనేటటువంటిది మనం వీడియోలో చూద్దాం. అది 100% నిజం అన్నమాట. ఎలా అంటే మనకి పూర్వకాలంలో ఋషులంతా కూడా తెల్లవారుజామున 3 గంటలకి, ఇప్పుడు కూడా పూర్వకాలం నుంచి సాంప్రదాయం బట్టే ఋషులది ఇప్పుడు మునులు అందరూ కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆధ్యాత్మిక సాధన చేసే వాళ్ళంతా కూడా తెల్లవారుజామున 3 గంటలకు లేచి ఇలాగా ధారపోస్తారనమాట, అర్ఘ్యం వదిలినట్టుగా తమ తపోశక్తిని లోక కళ్యాణం కోసం ఇలా ధారపోస్తారు. అప్పుడు అదే టైములో మనం కూడా ఏం చేయాలండి అంటే, మనం పడుకోకుండా నిద్ర లేచి పూజలో లేనో ధ్యానంలోనో మనం దేవుడి సాధనలోనో నిమగ్నమై ఉండాలి. అప్పుడు వాళ్ళు వదిలేసినటువంటి ఈ యొక్క తరంగాలని, ఈ యొక్క శక్తిని మనం రిసీవ్ చేసుకోగలుగుతాం. వాళ్ళు ఎక్కడో హిమాలయాల్లో వదిలేసినా కూడా మనం హైదరాబాద్లో ఉండి మనం రిసీవ్ చేసుకోగలుగుతాం. ఎలా అంటే, ఇప్పుడు దూరదర్శన్ టీవీ ఉంది, అక్కడ ఢిల్లీలో రిలీజ్ చేస్తాడు, టెలికాస్ట్ చేస్తే ఇక్కడ మనం హైదరాబాద్లో ఉండి మనం ఛానల్ ఓపెన్ చేసుకుంటే మనకేమవుతుందండి, మనకు ఆ ప్రోగ్రాం వస్తుంది. మనము ఓపెన్ చేసి పెట్టాలా, వాళ్ళు ఓపెన్ చేయాలా, వాళ్ళు టెలికాస్ట్ చేయాలి అక్కడ, ఇక్కడ మనం ఓపెన్ చేసి ఛానల్ టీవీ ఆన్ చేసి పెట్టుకోవాలి, అప్పుడు రిసీవ్ అవుద్ది, మనం చూడగలుగుతాం. ఒకవేళ మనం ఇక్కడ ఓపెన్ చేసినా అక్కడ వాళ్ళు రిలీజ్ చేయలేదనుకోండి, టెలికాస్ట్ చేయలేదనుకోండి, చూడలేం, ఆ సినిమా రాదు. అలాగే వాళ్ళు టెలికాస్ట్ చేసినా మనం ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకోకుండా ఉన్నాం అనుకోండి, చూడలేం. అంటే ఇద్దరూ చేయాలి. కాబట్టి ఇద్దరూ చేసేటటువంటి ప్రక్రియ ఆ తెల్లవారుజామున 3 గంటల సమయం బ్రహ్మ ముహూర్తం అంటాం. ఆ టైంలో ఋషులు ఎలా వదిలేస్తుంటే లోక కళ్యాణం కోసం తమ శక్తిని, తమ తపోశక్తిని ధారపోస్తూ ఉంటే ఇక్కడ మనం ఇలా పట్టుకొని మనం కూర్చొని ఉంటాం, మనం తీసుకోగలుగుతాం అన్నమాట. అసలు తెల్లవారుజామున 3 గంటల నుంచి 4 గంటలని ఏమంటారంటే అది బ్రహ్మ ముహూర్త సమయం. ఋషులు స్నానం చేస్తారు, ఋషి స్నాన సమయము అంటారు. అలాగే 4 నుంచి 5 గంటలకి దేవతల స్నానం చేస్తారు, దాన్ని దేవతా స్నానము అంటాం. 5 గంటల నుంచి 6 గంటలకి మానవ స్నానము అంటాం, మానవులు స్నానం చేస్తారు. అలాగే 6 నుంచి 7 దాకా రాక్షస స్నాన సమయం అంటాం, రాక్షసులు స్నానం చేస్తారు. ఆ తర్వాత 7 గంటలు దాటిన తర్వాత రాక్షసులే ఇంకా లాస్ట్ అనమాట, ఇంకా అంతకంటే అధ్వానమైన స్నానం అని అర్థం. కాబట్టి మనందరం కూడా మనం 7 గంటల లోపల స్నానాలు చేసేయాలి. అయితే మనం 3 గంటల నుంచి 4 గంటల మధ్యలో మనం స్నానం చేయలేమండి అనేటటువంటి వాళ్ళందరూ ఏం చేయొచ్చు అంటే, స్నానం చేయాల్సిన పని లేదు. మీరు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ముఖం నోట్లో పుక్కిలించుకొని చేసుకోవచ్చు, లేదా బ్రష్ చేసుకుంటే చేసుకోండి. చేసుకొని ధ్యానంలో కూర్చోవాలి. మా ఆనంద్ మార్గ ఆశ్రమమే కాదు, ఎక్కడ ఏ ఆశ్రమం అయినా చూడండి, మా చిన్నతనం నుంచి మేము చూస్తున్నాం. మా గురువుగారు తెల్లవారుజామున 3 to 4 మధ్యలో లేపేస్తారు. లేపేసినప్పుడు పాంచజన్య అని చేస్తాం. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగా అయితే శంఖారావాన్ని ఇచ్చేశారో 3 గంటల నుంచి ధ్యానంలో కూర్చుంటే 5 గంటలకి మళ్ళీ కొంచెం సేపు చేసిన తర్వాత ఇక సాధన ఆసనాలు వేసుకోవడం ఇలా ఉంటాయన్నమాట. సో 5 గంటలకి మళ్ళీ ధ్యానంలో కూర్చుంటాం. ఒక అరగంట సేపు ఉంటుంది. ఇది ప్రతి ఆశ్రమంలో ఇంచుమించుగా జరిగే ఇది కార్యక్రమాలు. అయితే మీరు ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో కనుక పూజలు పునస్కారాలు కనుక చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఇస్తాయని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు ఏ పూజ చేసినా, ఏ లలిత సహస్రనామ స్తోత్రాలు కానీ, ఖడ్గమాలు కానీ, లేకపోతే విష్ణు సహస్రనామాలు కానీ ఏవైనా ఉన్నట్లయితే అది స్నానం చేసి చేయాలి. కాబట్టి మీరు స్నానం చేసేసి మీ పూజ అనేటటువంటిది సూర్యోదయానికంటే కూడా ముందు మీరు పూర్తి చేసేస్తే మీకు విశేషమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. కాబట్టి ఈ యొక్క బ్రహ్మ ముహూర్త సమయంలో బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే ప్రతిరోజు కూడా తన సృష్టి సమయాన్ని, సృష్టిని సృష్టించడం మొదలు పెడతాడు ఆ టైంలో. అందుకనే మనందరం కూడా మనకి ఆ తెల్లవారుజాము సమయంలోనే మనం నిద్రలేచి ఆధ్యాత్మిక సాధనలో ఉండడం వల్ల అద్భుతమైనటువంటి మనం ఈ ప్రాపంచిక సుఖాలు ఏవైతే కావాలనుకుంటున్నామో, పిల్లలు పుట్టాలి, పెళ్ళిళ్ళు కావాలి పిల్లలకి, మనకి పెళ్ళిళ్ళు అవ్వాలి, ఇలా రకరకాల కోరికలు ఉంటాయి కదా, డబ్బులు కావాలి, కనకధారాస్తవంలాగా ఆ ఉసిరికాయలు, బంగారు ఉసిరికాయలు కురవాలి అని కోరుకునేటటువంటి వాళ్ళు, అంటే అంత డబ్బు రావాలి అని కోరుకునేటటువంటి వాళ్ళు, వీళ్ళందరి కోరికలు కూడా తీరతాయన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ యొక్క బ్రహ్మ ముహూర్త సమయంలో మీరందరూ కూడా సాధన ఒక్కటే కాదండి, మనం రాత్రి అప్పుడు నేను స్టూడెంట్ ఏజ్గా ఉన్నప్పుడు నేను గమనించాను, మ్యాథమెటిక్స్ ప్రాబ్లము కష్టపడేవాడిని. కష్టపడి రాత్రి 11, 11:30 చేసినా సరే ఆ లెక్క వచ్చేది కాదు. కానీ విచిత్రం ఏంటంటే పొద్దున చేసుకుందామని పడుకుని తెల్లవారుజామున 3 గంటలకు లేచి చేయగానే వచ్చేసేది లెక్క. అసలు నిన్న రాత్రి కూడా ఏ ఫార్ములాస్ నేను పెట్టాను, కానీ ఇప్పుడు కూడా ఏ ఫార్ములాస్ పెట్టాను, మరి ఎందువల్ల వచ్చింది అని అంటే నాకు అర్థమయ్యేది కాదు. అంటే బ్రహ్మ ముహూర్త సమయానికి అంత గొప్పతనం ఉంటుందన్నమాట. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క బ్రహ్మ ముహూర్త సమయంలో మనం ఆధ్యాత్మిక సాధన చేసుకుంటే మన ఆత్మని ఉద్ధరించుకున్న వాళ్ళమవుతాం. ప్రతి మనిషి కూడా ఎందువలన పుడతాడు అంటే కేవలము మనల్ని ఆత్మని ఉద్ధరించుకోవాలి. భూలోకంలోకి వచ్చిన తర్వాత మనము ఈ భూలోకంలో మన బాధ్యతలు ఉంటాయి. మరి ఆ మెటీరియలిస్టిక్ బాధ్యతలు అనేటటువంటివి పూర్తి చేసుకోవాలా. పూర్తి చేసుకున్న తర్వాత మనము ఈ నెక్స్ట్ ఆధ్యాత్మిక నెక్స్ట్ జన్మకు పునాదిని వేసుకోవాలి. అలా కాకుండా నేను ప్రమోషన్ అవ్వనండి, నేను ముందుకు వెళ్ళనండి, నేను ఇక్కడే ఉంటానండి, థర్డ్ క్లాసే బాగుంది సిలబస్, నాలుగో క్లాస్ సిలబస్ కష్టంగా ఉంటుంది బాబాయ్, నేను మూడో క్లాసులో ఉంటానంటే కుదరదు. మిమ్మల్ని పర్మనెంట్గా, మిమ్మల్ని కంపల్సరీగా ఏం చేస్తారు, ట్రాన్స్ఫర్ చేసేస్తారు, ప్రమోట్ చేసేస్తారు. అలాగే కృష్ణుడు కూడా ఏం చేస్తాడంటే, నేను ఇంత సాధన చేశాను, మరి ఈ సాధన చేసిన తర్వాత నేను ఇక్కడతో ఆపేస్తానంటే ఊరుకోడు ఆయన. ఆధ్యాత్మిక సాధన ఎప్పుడు కూడా ప్రోగ్రెషన్ ఉంటుంది. మనం అందువలన అందరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో మీరు ఈ జన్మలో చేసుకున్నటువంటి సాధన 1000 రెట్లు సహస్ర పర్యంతం, అంటే సహస్రం అంటే సంస్కృతంలో అనంతమనేటటువంటి పేరుంది కాబట్టి ఎన్నో కోట్ల రెట్లు మీకు ఫలితం వస్తుంది. అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతి న సంశయ, అశ్వమేధాధిక యాగం చేసినంత ఫలితం మీకు లభిస్తుందని చెప్పేసి సర్వశాస్త్రాలు మీకు చెబుతున్నాయి. అదేవిధంగా మనకి ఈ బ్రహ్మ ముహూర్తంలో మరి ఏమండి, మరి ఈ యొక్క ధ్యానం చేస్తున్నామండి. ఆ ధ్యానములో షట్చక్ర విచ్ఛేదనం అనేటటువంటిది ఆటోమేటిక్గా అయిపోద్ది బ్రహ్మ ముహూర్తం సమయంలో చేసుకున్నప్పుడు. లలితాసహస్రం క్లియర్గా చెప్తుంది, మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మణిపూరాంతరయుత విష్ణుగ్రంథి విభేదిని, తర్వాత ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని అని చెప్పి సహస్రారాంభుజారూఢ సుధాసారాభివర్షిణి అని చెప్తున్నారు. కాబట్టి మూలాధార చక్ర విచ్ఛేదనం జరిగి మనము ఏం బ్రహ్మగ్రంథి బ్రహ్మలోకానికి వెళతాం మనం. అదేవిధంగా మనకి ఆజ్ఞ మణిపూరక చక్రాన్ని విచ్ఛేదనం చేసిన తర్వాత మనము చక్కగా విష్ణుగ్రంథిని విచ్ఛేదనం చేసుకుంటాం. అలాగే అలా స్టెప్ బై స్టెప్ ఆజ్ఞాచక్రం నుంచి రుద్రలోకము, సహస్రార చక్రం దగ్గరికి వచ్చేసరికి జగన్మాత అయినటువంటి ఆ పరమేశ్వరి అక్కడ విహరిస్తూ ఉంటుంది. జగన్నాథుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ విహరిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఇది ఈ సాధన అనేటటువంటిది బ్రహ్మముహూర్త సమయంలోనే సాధ్యమవుతుంది. మిగతా సమయాల్లో యోగాలు చేసినా, మెడిటేషన్లు చేసినా, పూజలు చేసినా మరి ఫలితము అనేటటువంటిది తక్కువగా వస్తుంది. విశేషమైనటువంటి అధికారాలు, విశేషమైనటువంటి శక్తులు, విశేషమైనటువంటి పవర్స్ కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ బ్రహ్మముహూర్త సమయంలోనే చేసుకోవాలి. శుభమస్తు.